హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను విజిటేబుల్ rice చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను సన్న తరిగి, తర్వాత పచ్చిమిరకాయలు వేసుకున్నాను. అవి కొంచెం నూనెలో మగ్గాల, బాగుంటుందండి రైస్. నేను సింపుల్గా ఇంట్లో ఏమి పప్పు ఇవెల్లా ఏం చేయాలి అని అట్లా చేసుకునే, సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. చూడండి, అట్లా కొంచెం బాగా మగ్గినాక ఇంకా మనము కూరగాయలు నేను వచ్చేసి అన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, ఉర్లగడ్డ వేస్తున్నాను, క్యారెట్, తర్వాత పచ్చ బఠానీలు వేస్తున్నాను. చూడండి, ఎట్లా అన్నీ మగ్గాల నూనెలో. ఏ తొందర మగ్గుతాయి కాబట్టి మనకు ఆయిల్లోనే మగ్గిపోతాయి. సపరేటు ఉడకబెట్టుకోవాలని ఏం అవసరం లేదు దీంట్లో. సగం చెంచా పసుపు వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్, ఇంకా మొత్తం అలా కలిపి పెట్టుకోవాలా. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో కలర్ కలర్గా. తర్వాత నేను ఒక 2 టమాటా పండ్లు తీసుకొని సన్నగా అట్లా తరిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసేస్తున్నాను దీంట్లో. టమాటా పండ్లు అంటే కొంచెం అన్నం బాగుంటుంది కదా, పులుపు వస్తుందేమో అని నేను టమాటా పండ్లు వేసినాను. పులుపు ఏమేమి కదా చింతపండు, అందుకు టమాటా పండ్లు వేసేసాను. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా అనిపిస్తుందో.
పసుపు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇంకా వేసుకున్నాను, బాగుంటుంది, పచ్చగా బాగా అనిపిస్తుంది అని. ఇంకా అవి బాగా మగ్గాల. ఒకటేసారి ఇన్ని కూరగాయలు తినడం కూడా మన హెల్త్కి మంచిది కదండి, అందుకు మంచిది కదా, అందుకు ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఉర్లగడ్డ, క్యారెట్, పచ్చ బఠానీ, టమోటా, పచ్చిమిరకాయలు, ఇంకా ఉల్లిగడ్డ అన్నీ అట్లా వేసుకొని మనం రైస్ సింపుల్గా బాగా చేసుకొని మన టైం లేనప్పుడు అట్లా చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇక వచ్చేసి నేను ధనియాల పొడి సగం సగం చేసుకుంటున్నాను. అలాగే కొంచెం కారం, ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసినా కాబట్టి కొరవ కారం వేసుకుంటున్నాను. కొంచెం సాంబార్ పొడి వేసుకుంటున్నాను. సాంబార్ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, అందుకే కొరవ సాంబార్ పొడి వేసుకున్నాను. మొత్తం కలేసుకుంటున్నాను. కలిపేసి కొంచెంసేపు అట్లా మగ్గనిస్తే కారం అవి ఎలా పట్టుకుంటాయి కదండి. తర్వాత నేను అన్నం సపరేట్ వండి పెట్టుకున్నాను. కలిపేసుకుందాం చూడండి, కలిపిన చూడండి విజిటేబుల్ rice చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో, ఎట్లా కనిపిస్తుందో టేస్ట్ కూడా అలాగే ఉందండి, సూపర్ ఉంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి నేను చీర పాలు చేస్తున్నాను. చీర పాలు ఒక్కదాన్ని ఇంకా చెల్లు ఒక చేత పట్టుకున్నాను, ఒక చేత చీర పాలు చేస్తున్నాను. చూడండి నీట్గా యాడే కానీ కుచ్చి అందుకు రాలేదు. చూడండి అంతా అయిపోయింది పాల్చుకుట్టేది. అదే ఇక్కడ మీకు చూపిస్తున్నా. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.